హాయ్ ఫ్రెండ్స్, మొదటి రెండు షిఫ్ట్లలో ఈరోజు మొదటి రోజున DSC పరీక్షలు ప్రారంభమయ్యాయి. మొదటి షిఫ్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్, రెండో షిఫ్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. సో ఇక్కడ గతంలో కూడా మనం చూసుకుంటే నార్మలైజేషను, సో మొదటి రోజు నార్మలైజేషన్ మార్కులు ఎలా వచ్చాయి, అలాగే ఈరోజు జరిగినటువంటి 80 మార్కులకు, సో 80 మార్కులకు జరిగినటువంటి పేపర్లో మొదటి షిఫ్ట్ వారికి ఎన్ని మార్కులు వస్తున్నాయి, రెండవ షిఫ్ట్లో ఉన్నటువంటి వారికి ఎన్ని మార్కులు వస్తున్నాయి. ఇది ఏదో మేము చెప్పింది కాదు, సో ఇక్కడ రాసినటువంటి అభ్యర్థులు చెప్పినటువంటిది. అలాగే ఈరోజు నేను మా గ్రూపులో ఉన్నటువంటి రాసినటువంటి వారి యొక్క అభిప్రాయాలు ఎవరైతే రాశారో వాళ్ళ గురించి చక్కగా నేను తెలుసుకున్న తర్వాత చాలామంది చెప్పినటువంటి విషయాలు, ఏ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, రెండు ఏ టాపిక్లోంచి కవర్ అయ్యాయి, పేపర్ ఎలా ఉన్నది అన్నది కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పిన తర్వాత అవన్నీ కూడా పెట్టడం కూడా జరిగింది. సో టెక్స్ట్ పుస్తకంలో నుంచి క్వశ్చన్స్ వచ్చాయి మొదటి రోజు కనుక. సో ఇంతవరకు అంటే జరిగినటువంటి రెండు షిఫ్ట్లలో టెక్స్ట్ పుస్తకం నుంచి అయితే క్వశ్చన్ దాటిపోలేదు. ఓకేనండి, టెక్స్ట్ పుస్తకాలు. అందుకనే అల్టిమేట్గా నేను గ్రూపులో, సో ఇంకా ఎవరైనా మీరు హార్డ్ వర్క్ చేస్తాను సార్ అంటే, హార్డ్ వర్క్ చేస్తాను అనుకుంటే ఇక్కడ SGT వాళ్ళకి గ్రాండ్ టెస్ట్లో Telugu medium, English medium, school assistant వాళ్ళకి Telugu medium, English medium, so అన్ని రకాలుగా హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులు హిందీ వాళ్ళు ఉంటే హిందీ, ఇంగ్లీష్ వాళ్ళు అయితే కనుక వాళ్ళకి టాపిక్ వైజ్గా టెస్ట్లు అండి. కేవలం 99. ఎందుకంటే ఇక్కడ నేను హార్డ్ వర్క్ చేస్తాను, నాకు 2 రోజులున్నా, 3 రోజులున్నా, 5 రోజులున్నా, ఒక్క రోజున్నా నేను ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటే కేవలం 99కి మీరు ఆలోచించుకోండి. సో నేను ప్రాక్టీస్ చేయలేను అనుకుంటే కనుక మీ దగ్గరున్న బుక్స్ పెట్టుకుని మీరు చదువుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఈరోజు మరి ఇక్కడ ఉన్న నా గ్రూపులో మా వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళకి చెప్పాను ప్రతిదీ టెక్స్ట్ పుస్తకంలోనూ. సో మనం ప్రాక్టీస్ చేసిన ఏ క్వశ్చను మిస్ అవ్వలేదు సార్, కరెంట్ అఫైర్స్తో చక్కగా మీరు మాకు పెట్టినటువంటి ప్రతీది కూడా అద్భుతంగా వచ్చాయి అని. సో మిత్రులారా, అంటే మొదటి షిఫ్ట్ వరకు అండి సో వచ్చింది, ఇది నా సొంత నిర్ణయాలు కాదు, మీకు నార్మలైజేషన్తో సహా నేను చెబుతున్నాను. సో మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. షిఫ్ట్లు అన్నీ అయిపోయిన తర్వాత మీకు నార్మలైజేషన్లో కలిపే విధానం ఉంటుంది కదా, ఎలాగో విద్యాశాఖ ఇస్తుంది, అప్పుడు తెలుసుకుంటారు చాలామంది వాస్తవమా కాదా అన్నది.
ఇక్కడ మనకి ఈరోజు మొదటి రోజులో మొదటి షిఫ్ట్లో వచ్చిన క్వశ్చన్స్ ప్రతి ఒక్కరునండి, అంటే ఇంచుమించుగా 3 రకాల కేటగిరీలు ఉన్నారు. అంటే సిలబస్ని పూర్తి స్థాయిగా కంప్లీట్ చేసేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో కంప్లీట్ చేసి రివిజన్ చేసినటువంటి వాళ్ళైతే దాదాపుగా 80 మార్కులకు 72, 73 మార్కులు అయితే సంపాదించుకునే అవకాశం ఉందండి. ఓకే, రెండవది ఏంటంటే ఇక్కడ ఎవరైతే 60-70% సిలబస్ని కంప్లీట్ చేశారో, 70% సిలబస్ కంప్లీట్ చేసి ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళకైతే 62 నుంచి 65 వరకు కూడా స్కోర్ చేయగలుగుతున్నారండి. ఇక 50-50 ఛాన్సెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాదాపుగా 57, 58 అలా స్కోర్ తెచ్చుకునే వెసులుబాటు ఉంది. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు 72 వచ్చిన, 65 వచ్చిన, 68 వచ్చిన, 58 వచ్చిన అందరినీ నార్మలైజేషన్లో కలుపుతారు. ఇప్పుడు నార్మలైజేషన్ చేసినప్పుడు మొదటి రోజులో 72 మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి దాదాపుగా ఒక 13, 14 మార్కులు కలుస్తాయండి. 13, 14 అంటే 72 లేదు 70 సంపాదించాడు, లేదు 69 సంపాదించాడు. ఇప్పుడు ఆ వ్యక్తికి ఎన్ని కలుస్తున్నాయి? ఖచ్చితంగా కలుస్తాయి. లేదండి అందరికీ సమానంగా మొదటి రోజు 3 మార్కులే కలుస్తాయని ఏం లేదు కదా. మీరు కావాలంటే అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆలోచించండి వాస్తవమా కాదా అన్నది. ఓకే, మొదటి షిఫ్ట్. రెండో షిఫ్ట్లో కూడా యాజ్ it ఈజ్గా కొంచెం మరీ హార్డ్ ఏమీ కాదు, కొంచెం అండి. అంటే సిలబస్లో కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంప్లీట్ చేసి వాళ్ళు ప్రాక్టీస్ చేసిన వాళ్ళకైతే ఈజీగానే అనిపించింది అన్నారు వాళ్ళు. ఓకే, అంటే ఓవరాల్గా మొదటి షిఫ్ట్ రోజున 70 స్కోర్ వచ్చిన వాళ్ళు, 65లో ఉన్న వాళ్ళు, 58లు ఇలా 3 రకాలు ఉన్నారు. నార్మలైజేషన్లో 80 ప్లస్లో అవుతున్నారండి. 80 ప్లస్లో వెయిటేజ్ కాదు, టెట్ వెయిటేజ్ కాదు.